హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు వల్లభనేని వంశీని ఏపీ పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన్ని అరెస్ట్ చేయడానికి కారణం ఏంటి అంటే, ఏదైతే టీడీపీ ఆఫీసు మీద దాడి కేసులో సాక్షుల్ని బెదిరించారు అని చెప్పేసి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ మేరకు ఏపీ పోలీసులు వల్లభనేని వంశీని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా వల్లభనేని వంశీకి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా విధించడం జరిగింది. అయితే ఈ రిమాండ్ అనేది రేపటితో ముగిస్తుందన్నమాట. అయితే ఈ సందర్భంగా వల్లభనేని వంశీ మీద ఏపీ పోలీసులు పీటీ వారెంట్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ పీటీ వారెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, కస్టడీలో ఉన్న ఒక వ్యక్తి మీద మరొక కేసు నమోదు చేయడం కోసం ముందస్తుగా ఇచ్చే సమాచారమే పీటీ వారెంట్ అనమాట. దీనివల్ల ఏంటి అంటే, రేపు ఒకవేళ కస్టడీ ముగిసిన సందర్భంగా కోర్టు ఆయనకి బెయిల్ ఇస్తే, బెయిల్ ఇవ్వకుండా మరొక కేసు ఆయన మీద, అయితే పాత కేసులు ఆయన మీద ఉంటాయి కదా, వాటన్నిటిని నమోదు చేసి మరికొంతకాలం జైల్లోనే కొనసాగే విధంగా ప్రయత్నం చేయడం కోసం ఏపీ పోలీసులు పీటీ వారెంట్ ఇచ్చారని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ సందర్భంగా ఆయన మీద గతంలో ఉన్న కేసులన్నింటినీ కూడా నమోదు చేసి మరికొన్ని రోజులు జైల్లో ఉంచే ప్రయత్నాలు అయితే జరుగుతాయని చెప్పేసి అర్థమవుతుంది. ముఖ్యంగా ఏదైతే ఆయన మీద లోకేష్ రెడ్ బుక్ అని చెప్పేసి అన్నారు కదా, సేమ్ ఇంకా దానిని కొనసాగింపుగా మరిన్ని కేసులు ఆయన మీద పెట్టి దాదాపు ఒక రెండు నుంచి మూడు నెలలైనా కానీ ఆయన్ని జైల్లో ఉంచాలి. ఒకవేళ పీటీ వారెంట్ జారీ చేయకపోతే ఆయనకి హైకోర్టు కోర్టు బెయిల్ ఇస్తుంది కాబట్టి ఆయన బయటకు వస్తాడు. కాబట్టి దీని మీద ఇంకా ఆయన కొన్ని రోజులు జైల్లో కొనసాగించే ప్రయత్నాలు చేయాలి. కాబట్టి ఆయన మీద పీటీ వారెంట్ జారీ చేసి ఆయన మీద మరికొన్ని కేసులు నమోదు చేయడానికైతే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. Okay madam, thank you.